హల్లెలూయా. నీతో స్నేహం నాకెంతో మేలయా, నీ సహవాసం నాకుంటే చాలయా. నీతో స్నేహం నాకెంతో మేలయా, నీ సహవాసం నాకుంటే చాలయా. నమ్మదగిన నా మంచి యేసయ్యా, నమ్మదగిన నా మంచి యేసయ్యా, ఎన్నదగని నన్ను పిలచినావయ్యా, ఎన్నదగని నన్ను పిలచినావయ్యా. నీతో స్నేహం నాకెంతో మేలయ్యా, నీ సహవాసం నాకుంటే చాలయ్యా. నీ స్వరమును విని తలుపులు తెరువగా లోనికి వస్తానన్నావయ్యా. నీ స్వరమును విని తలుపులు తెరువగా లోనికి వస్తానన్నావయ్యా. నాలో నివాసముండగోరినా నాతో భుజింప నన్ను చేరినా, నాలో నివాసముండగోరినా నాతో భుజింప నన్ను చేరినా. నమ్మదగిన నా మంచి యేసయ్యా, నమ్మదగిన నా మంచి యేసయ్యా, ఎన్నదగని నన్ను పిలచినావయ్యా, ఎన్నదగని నన్ను పిలచినావయ్యా. నీతో స్నేహం నాకెంతో మేలయ్యా, నీ సహవాసం నాకుంటే చాలయ్యా. ఇద్దరు ముగ్గురు ఓ చోట కూడగా వారితో ఉంటానన్నావయ్యా. ఇద్దరు ముగ్గురు ఓ చోట కూడగా వారితో ఉంటానన్నావయ్యా. నీలోన వెలుగులోనే నడిపినా నా పాప దోషమంత కడిగినా, నీలోన వెలుగులోనే నడిపినా నా పాప దోషమంత కడిగినా. నమ్మదగిన నా మంచి యేసయ్యా, నమ్మదగిన నా మంచి యేసయ్యా, ఎన్నదగని నన్ను పిలచినావయ్యా, ఎన్నదగని నన్ను పిలచినావయ్యా. నీతో స్నేహం నాకెంతో మేలయ్యా, నీ సహవాసం నాకుంటే చాలయ్యా. ఎమాయి దారిలో నీతోటి నడువగా హృదయం మండించినావయ్యా. ఎమాయి దారిలో నీతోటి నడువగా హృదయం మండించినావయ్యా.
నీ లేఖనములు తేటపరచిన, అజ్ఞాన తిమిరం తొలగించిన, నీ లేఖనములు తేటపరచిన, అజ్ఞాన తిమిరం తొలగించిన, నమ్మదగిన నా మంచి యేసయ్యా, నమ్మదగిన నా మంచి యేసయ్యా, ఎన్నదగని నన్ను పిలచినావయ్యా, ఎన్నదగని నన్ను పిలచినావయ్యా. నీతో స్నేహం నాకెంతో మేలయ్యా, నీ సహవాసం నాకుంటే చాలయ్యా. పామర శిష్యులు నీతోనే నుండగా ధైర్యం ప్రసాదించినావయ్యా. పామర శిష్యులు నీతోనే ఉండగా ధైర్యము ప్రసాదించినావయ్యా. నీ సేవ చేయు కృపను ఇచ్చిన, నీ ప్రేమ చాట ఇలలో ఉంచిన, నీ సేవ చేయు కృపను ఇచ్చిన, నీ ప్రేమ చాట ఇలలో ఉంచిన, నమ్మదగిన నా మంచి యేసయ్యా, నమ్మదగిన నా మంచి యేసయ్యా, ఎన్నదగని నన్ను పిలచినావయ్యా, ఎన్నదగని నన్ను పిలచినావయ్యా. నీతో స్నేహం నాకెంతో మేలయ్యా, నీ సహవాసం నాకుంటే చాలయ్యా. హల్లెలూయా.